Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే చూసారు కదా, తమ్నేల్ అయితే చూసారు కదా, దాన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. సో బ్యాడ్ కమెంట్స్ గురించి అనమాట. సో నేను అంటే నాకు వీడియోస్కి పెద్ద బ్యాడ్ కమెంట్స్ ఏం రావండి, పెద్ద కాదు, నాకు వీడియోస్కి అయితే అసలు ఎప్పుడు నాకు బ్యాడ్ కమెంట్స్ అయితే ఇప్పటి వరకు రాలేదు. షార్ట్స్కి మాత్రమే వస్తాయి. షార్ట్స్ కూడా నేను కొంచెం బయటికి వెళ్ళినప్పుడు అవి షూట్ చేసి నేను వాటికి అప్లోడ్ చేస్తుంటాను కదా, వాటికి వచ్చాయన్నమాట. సో అవి ఏంటంటే కొంచెం వచ్చినప్పుడు ఒక 10-15 మినిట్స్ కొంచెం బాధ అనిపిస్తే తర్వాత లైట్ తీసుకుంటా, తర్వాత నవ్వు వస్తుంది. వాళ్ళు చేసే కమెంట్స్ని చూస్తే ఒక్కోసారి కోపం వస్తుంది. అంటే స్టార్టింగ్ ఆ కమెంట్ రాగానే అయితే కాసేపు చాలా కోపం వస్తుంది అనమాట, అలా పెడుతుంటారు. సో ఆ బ్యాడ్ కమెంట్స్ విషయానికి వచ్చేసి స్టార్టింగ్ నేను ఒక వీడియో చేశాను అనమాట. అంటే చాలా మంత్స్ బ్యాక్ నేను ఒక కుక్కలకి డైపర్లు వేయడం అది నేను చూశాను అనమాట. నేను చూసి నేను అది వీడియో చేశాను. మా ఫ్రెండ్సే ఇలాగా వాటికి బాగలేవని హాస్పిటల్కి తీసుకొచ్చినప్పుడు డైపర్లు వేసి తీసుకొచ్చారు. అప్పుడు నేను అది వీడియో చేశాను. ఆ వీడియో అంటే షార్ట్ చేశాను. ఆ షార్ట్ కూడా నేను చేయడానికి రీజన్ ఉంది. ఎందుకు అంటే చాలామంది పెట్ లవర్స్ ఉంటారు. సో చాలామంది డాగ్స్ని పెంచుతుంటారు. సో అలా పెంచుతున్నప్పుడు వాటికి కూడా హెల్త్ బాగాలేకపోతే అలాగ హాస్పిటల్కి అవి తీసుకెళ్తుంటారు. సో అందుకని నేను ఆ వీడియో అయితే చేశాను. ఒకప్పుడు మాకు కుక్ ఉండేదనమాట. మేము దానికి బాగాలేనప్పుడు ఇలా హాస్పిటల్కి అలాగ తీసుకెళ్తుండేవాళ్ళం. అప్పుడు దానికి ప్రొటెక్షన్కి సపరేట్గా క్లాత్ పెడుతుండేవాళ్ళం అనమాట. అప్పుడు డైపర్ వేయాలి అంత ఇది లేదనమాట. సో అందుకే అది ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టుగా నేను చేశాను. దానికి కొంతమంది అంటే ఇలా పెట్స్ని పెంచుకునే వాళ్ళు ఒకళ్ళైతే చేశారు. ఒకళ్ళు సంథింగ్ ఒక లేడీ వచ్చేసి, ఒక అమ్మాయి వచ్చేసి కూడా చేసింది. పర్వో వైరస్ వచ్చినప్పుడు నేను కూడా మా డాగ్కి ఇలా డైపర్ వేశాను అలాగని చెప్పేసి. ఒకతనైతే కమెంట్ చేశాడు, ఏంటంటే నువ్వు అయితే తెలుగులో అయినా మాట్లాడు, లేకపోతే ఇంగ్లీష్లో అయినా మాట్లాడు, రెండు కంబైన్ చేసి మాట్లాడుతున్నావు అని చెప్పాడు. రెండు కంబైన్ చేసి మాట్లాడితే తప్పే ఉందండి, నాకు అర్థం కాలేదు. అంటే ఓన్లీ తెలుగులో అయినా మాట్లాడాలంటే, ఓన్లీ ఇంగ్లీష్లో అయినా మాట్లాడాలంట. అంటే మీరు అలా మాట్లాడతారేమో, అయితే తెలుగులోనే మాట్లాడతారేమో, లేకపోతే ఇంగ్లీష్లోనే మాట్లాడతారేమో. అంటే తెలుగులో మాట్లాడితే ఒక్క వర్డ్ కూడా మీరు ఇంగ్లీష్లో అయితే యూజ్ చేయరేమో. బట్ నేనైతే అలా కాదండి. నేను తెలుగు మాట్లాడుతున్నప్పుడు మధ్య మధ్యలో ఇంగ్లీష్ వర్డ్స్ అయితే నేను యూజ్ చేస్తుంటాను. అది మినిమం ఎవరైనా యూజ్ చేస్తారు, నేననే కాదు ఎవరైనా యూజ్ చేస్తారు. మరి ఆ కమెంట్ చేసిన అతను కూడా అబ్బాయి అనమాట. అంటే అతను చేస్తాడేమో అలా, ఓన్లీ తెలుగులోనే మాట్లాడడం, ఓన్లీ ఇంగ్లీష్లోనే మాట్లాడడం, లేకపోతే రెండు లాంగ్వేజ్లు కలిపి మాట్లాడడం అలాగ చేయడేమో. సో నేను అలాగ మాట్లాడితే మీకు తప్పేమనిపించిందో నాకు అర్థం కాలే. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఆ వీడియో చూసిన తర్వాత, నేను ఆ కమెంట్ చదివిన తర్వాత నేను మా హస్బెండ్ వచ్చాక తన అంటే నా వీడియోస్ నా మొబైల్లో ప్లే చేయకూడదు కాబట్టి మా హస్బెండ్ వచ్చిన తర్వాతకి తన మొబైల్లో నేను ప్లే చేసి చూశాను. నేను 2 డాగ్స్ అని నేను అసలు ఎక్కడా అనలేదు. డైపర్లను అయితే డైపర్లనే అంటారు, మరి ఇంకా తెలుగులో డైపర్లను ఏమంటారో నాకైతే తెలియదు, అందుకే నేను డైపర్లనే అన్నాను. సో అప్పుడు నాకు కొంచెం ఒక 10-15 మినిట్స్ బాగా కోపం వచ్చింది, కొంచెం ఫ్రస్ట్రేట్ అయ్యాను. కానీ తర్వాత అవి చూస్తే కొంచెం బాధగా స్టార్టింగ్ బాధగా అనిపిస్తాయి, కానీ తర్వాత కొంచెం వస్తే కొంచెం ఫన్నీగా అనిపిస్తాయి. సో ఎందుకంటే అంత negative comments చేయడం, మాకు యూట్యూబ్ మేము చూస్తుంటాము. సో ఇప్పుడైతే చాలా తగ్గించేసాను యూట్యూబ్. నేను ఎప్పుడైతే చేస్తున్నానో అప్పటి నుంచి ఫోన్ పట్టుకొని యూట్యూబ్ చేయడం చాలా తగ్గించేసాను. ఎందుకంటే నేను వీడియోస్ చేసుకోవడం, నాకు ఎడిటింగ్లు ఇవే సరిపోతాయి అనమాట రోజు మొత్తం. అంటే నా ఫ్యామిలీని చూసుకోవడం, నాకు ఇద్దరు చిన్న కిడ్స్ ఉన్నారు. సో ఆ కిడ్స్ని చూసుకోవడం, నా ఫ్యామిలీని చూసుకోవడం, ఈ వీడియోస్ చేసుకోవడం, ఎడిట్ చేసుకోవడం నాకు ఇదే సరిపోతుంది. అలాంటప్పుడు అంటే మేము చేసినప్పుడు చేయకముందు నేను యూట్యూబ్ చేస్తుండేదాన్ని. కానీ అందరు చేసిన అందరికీ నచ్చాలని ఏం లేదండి. కొందరు చేసినా కొందరికి నచ్చుతాయి, కొందరికి నచ్చవు. నచ్చకపోయినా నేనైతే ఎప్పుడు ఎవరికి బ్యాడ్ కమెంట్ పెట్టను. నచ్చకపోతే చూసి చూడకుండా వదిలేస్తాను. ఎందుకు నేను మన వల్ల ఎదుటి వాళ్ళు బాధపడ్డం ఎందుకు అనేది నా ఫీలింగ్ అనమాట. నచ్చితే మాత్రానికి నేను నాకు ఏ విధంగా నచ్చింది ఏంటి అనేది నేను కమెంట్ అయితే పెడతాను తప్ప, నచ్చితే లైక్ చేస్తాను తప్ప, అంతేగాని నచ్చకపోతే మీరు ఇలా చేశారు అలా చేశారు మీరు అది ఇది అని నేను ఎప్పుడు బ్యాడ్ కమెంట్ పెట్టలేదండి. ఇప్పటి వరకు పెట్టలేదు, ఫ్యూచర్లో కూడా పెట్టను. ఎందుకు అంటే నా వల్ల ఇంకొకరు బాధపడ్డా నాకు ఇష్టం లేదు కాబట్టి నేను పెట్టను. ఎందుకంటే మీరు ఎప్పుడు బ్యాడ్ కమెంట్ చేయలేదా, మీరు ఎప్పుడు అలా చేయలేదా ఇలా చేయలేదా అని మళ్ళీ కింద కమెంట్ సెక్షన్లో అడగడం అలాంటివి చేస్తారని నేను ముందే చెప్పేస్తున్నాను. అండ్ ఇంకొక బ్యాడ్ కమెంట్ వచ్చేసి ఏంటంటే, నేను రీసెంట్గా అంటే ఒక 2 months back మేము ఊరెళ్ళామన్నమాట. ఒక 1.5 month అవుతుంది ఆల్మోస్ట్ ఊరెళ్ళి కూడా. వెళ్ళిన తర్వాతకి నేను షార్ట్ తీసాను. ఆ షార్ట్ని నేను పెట్టాను అనమాట. మేము యాక్చువల్గా ఎక్కువ ట్రైన్లోనే జర్నీ చేస్తుంటాము. మేము డిస్టెన్స్ కొంచెం ఎక్కువగా ఉంటాము. మేము ఉండేది కర్ణాటక దగ్గర కాబట్టి, మేము ఉండేది ఇలా దూరం కాబట్టి మేము ఆల్మోస్ట్ ఇలాగా ట్రైన్లోనే ప్రిఫర్ చేస్తుంటాము అని చెప్పేసి అన్నాను. నేను ట్రైన్లో ప్రిఫర్ చేస్తాము అన్న తర్వాత కూడా అతను ఎవరు అసలు వీడియో చేసినప్పుడు కనీసం చూడండి, మీరు అంటే చూడండి అంటే మీ ఇష్టం, అది చూడడం చూడకపోవడం మీకు ఇష్టం. మీరు ఓపెన్ చేసిన తర్వాతకి అక్కడ ఇచ్చే వాయిస్ ఓవర్ ఏమి ఇస్తున్నారనేది వినండి. నేనే చెప్పాను అక్కడ దాంట్లో, మేము ఫ్రీక్వెంట్గా మేము వెళ్తుంటాము, జనరల్ బోగీస్లో అయితే వెళ్ళలేము, ఎక్కువగా ఇలా సెకండ్ ఏసీ థర్డ్ ఏసీ ఇలా ఫస్ట్ ఏసీ ఇవే మేము ప్రిఫర్ చేస్తాము. అవి కూడా ఉన్న సీట్స్ని బట్టి ప్రియారిటీని బట్టి వీటినే వీటిలో వెళ్తుంటాము, ఎక్కువ ట్రైన్ జర్నీనే మేము చేస్తామని చెప్పాను. అలా చెప్పిన తర్వాత కూడా అతను ఎవరో ఈమె ఫస్ట్ టైం అనుకుంటా ఏసీ కోచ్లో వెళ్ళడము అని చెప్పేసి పెట్టారు. మీకు చెప్పానా నేను ఏసీ కోచ్లో ఫస్ట్ టైం వెళ్ళడం అని చెప్పేసి? నేను అక్కడ క్లియర్గా మెన్షన్ చేశాను, మేము ఎప్పుడు వెళ్ళినా జనరల్ అయితే మేము డిస్టెన్స్ ఎక్కువ కాబట్టి జనరల్లో ట్రావెల్ చేయలేము, ఏసీ కోచ్లోనే వెళ్తామనేసి. దానికి నాకు చాలా కోపం వచ్చేసింది ఫస్ట్ యాక్చువల్గా అని పెట్టంగానే కోపం వచ్చి నేను వెంటనే రిప్లై ఇచ్చేసాను అనమాట. అది కూడా ఏమని పెట్టానంటే, అవును యాక్చువల్గా మేము ఏసీ కోచ్లో ఫస్ట్ టైమే వెళ్ళడం, మేము ఎప్పుడు యాక్చువల్గా ఫ్లైటే ఎక్కుతుంటాము అని చెప్పేసి పెట్టాను. తర్వాతకి ఆల్మోస్ట్ ఆ రిప్లై ఇచ్చిన తర్వాత ఒక 15-20 డేస్ తర్వాత అగైన్ మళ్ళీ అతను రిప్లై ఇచ్చాడు. అంటే నువ్వు వీడియోలో ఎప్పుడు ఏసీ కోచ్లోనే వెళ్తాము, ట్రైన్లోనే వెళ్తామని చెప్పావు కదా, నువ్వు మెసేజ్ వచ్చేసి రిప్లై వచ్చేసి ఇలాగా ఫ్లైట్లో వెళ్తామని చెప్పావు, అంటే ఫ్లైట్లో వెళ్ళడం అనేది గ్యాసా అని ఏదో అదే అనుకుంటా, గ్యాసా అని చెప్పేసి స్మైలీస్ పెట్టాడు అనమాట నవ్వుతున్నట్టు. నేను చెప్పింది మీరు పూర్తిగా వినకుండా మీరే కదా నాకు అది ఆ కమెంట్ పెట్టింది, బ్యాడ్ కమెంట్ మీ పెట్టింది మీరే కదా. నేను వెళ్తున్న దాంట్లో నేను చెప్పాను, మీరు వినకుండా మీరు పెట్టిన దానికి మళ్ళీ నేనేమని రిప్లై ఇవ్వాలి చెప్పండి. అయినా మేము ఫ్లైట్లో వెళ్ళదని మీకు చెప్పామా? ఫ్లైట్లోనే వెళ్తాము, ట్రైన్లోనే వెళ్తాము. కాకపోతే ఫ్లైట్ మేము తక్కువ ప్రిఫర్ చేస్తాం మాకున్న టైంని బట్టి. ఎందుకంటే ఫ్లైట్ అంటే కొంచెం ఎక్కువ మనము ముందే వెళ్ళడము కానీ, మనం రిజర్వేషన్లు అవన్నీ ముందే చేసుకోవడం కానీ, బుక్ చేసుకోవడం కానీ అలాంటివన్నీ దానికి ముందు ఉంటాయి. సో ట్రైన్లు అంటే మనకు తత్కాలు ఉంటుంది, ప్రీమియం తత్కాలు ఉంటుంది, అవి ఓపెన్ చేస్తుంటే మేము దాంట్లోనే ప్రిఫర్ చేస్తామని చెప్పాను. మీ ఫ్లైట్లో అంటే ఫ్లైట్లో వెళ్ళడం గ్యాసా అంటే గ్యాస్ అని ఎవరన్నారండి? నేనైతే అనలేదు కదా. దానికి ఫస్ట్ మీరు కూడా మీరే కదా ఫస్ట్ చెప్పింది, మీరు ఫస్ట్ వినకుండా మీరు రిప్లై ఇచ్చారు. అందుకే నేనైతే ఇంకా తగ్గేదేం లేదని చెప్పేసి నేను మళ్ళీ రిప్లై ఇచ్చాను అనమాట. నువ్వు ఫస్ట్ వీడియో సరిగ్గా వినుంటే అసలు నువ్వు ఆ కమెంట్ పెట్టేవాడివి కాదు కదా అని పెట్టాను. అది కూడా చేసింది అబ్బాయి అనమాట. 2 కమెంట్స్ నాకు వచ్చాయి, 2 కమెంట్స్ బ్యాడ్ వచ్చాయి. ఇంకా వీడియోస్లో అయితే నాకు పెద్దగా బ్యాడ్ కమెంట్స్ ఏం రావండి, ఎందుకంటే నేను చేసేది ఏదైనా నేను చేసిందే పెడతాను, న్యాచురల్గానే పెడతాను కాబట్టి. అండ్ దాంట్లో బ్యాడ్ కమెంట్స్ పెట్టడానికి కూడా అంతగా ఏముండవు కాబట్టి అయితే నాకు దాంట్లో అయితే రాలేదు. కానీ షార్ట్స్లో వచ్చాయి. సో షార్ట్స్లో వచ్చినా వీడియోస్లో వచ్చినా సరే నేను చెప్పేదైతే అదొకటే. దానికి ఎదుటి వాళ్ళని అదే పనిగా టార్గెట్ పెట్టుకొని అదే పనిగా బ్యాడ్ కమెంట్స్ పెట్టేసి అంత అవసరం అయితే లేదనేది నా ఫీలింగ్ అనమాట. సో ఇంక తర్వాత మీ ఇష్టం. సో ఇదేనండి ఈరోజు షార్ట్ వీడియో అయితే. ఒకసారి ఏదైనా మెసేజ్ పెట్టేటప్పుడు ఒక టైప్ చేసి పెడుతున్నప్పుడు దాంట్లో మనం విన్నది కరెక్టేనా అనేది ఒకటి ఆలోచించుకోండి. మీరు కమెంట్ పెట్టొద్దు అని నేను అనను, బట్ ఎదుటి వాళ్ళని బాధ పెట్టేలాగా పెట్టాల్సినంత అవసరం అయితే ఎవరికి లేదు. అది నాకు లేదు, మీకు లేదు. నన్ను బాధ పెట్టాల్సిన అవసరం మీకు లేదు, మీరు మిమ్మల్ని బాధ పెట్టాల్సినంత నెసెసిటీ నాకు లేదు. అది నా ఫీలింగ్ అనమాట. సో మీరు పెట్టినా నాకు ప్రాబ్లం ఏం లేదు, పెట్టకపోయినా నాకు ప్రాబ్లం ఏం లేదు. బట్ దేనికి ఎలాగ ఆన్సర్ ఇవ్వాలనేది అలాగే ఇస్తాను. సో అది ఒకటి గుర్తుంచుకోండి. ఇదైతే అందరికీ వర్తించదు. ఆ మెసేజ్ ఎవరైతే పెట్టారో ఇన్ కేస్ వాళ్ళిద్దరు సబ్స్క్రైబర్స్ అయ్యుంటే వాళ్ళకు కూడా వెళ్తుంది అని చెప్పేసి నేను చేశాను, నేను ఈ వీడియో చేస్తున్నాను. లేదు చూస్తారు అనుకున్న ప్రాబ్లం లేదు అని అనుకొని చేస్తున్నాను అనమాట. అంటే ఇలాగా ఎక్కువ మంది చూస్తే వాళ్ళ వరకు కూడా రీచ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో చేస్తున్నాను, అంతకు మించి వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.